పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో 71వ కీర్తన 17వ వచనం నుండి కొన్ని మాటలు మనం చదువుదాం. 71వ కీర్తన 17వ వచనం, త్వర త్వరగా చదవాలి రా, ఒక 2-3 వచనాలా.
బాల్యము నుండి
దేవా, బాల్యము నుండి నీవు నాకు బోధించుచూ వచ్చితివి.
నీవు నాకు బోధించుచు
ఇది భక్తుడైన దావీదు దేవునికి ప్రార్థన చేస్తూ చెబుతున్న మాట. ఇదే మాట ఏలియా కూడా చెబుతాడు. బాల్యం నుండి నేను నీ అందు భయభక్తులు కలిగి జీవిస్తూనే వస్తున్నాను కదా ప్రభువా అంటాడు. కాబట్టి ఎందుకు ఈ మాటలు నేను గుర్తు చేస్తున్నానంటే, అమ్మా, మనిషికి బాల్యం అనేది చాలా ప్రాముఖ్యం. బాల్యము పాడైపోయిన తర్వాత మంచిగా మారాలి అనుకుని ఆశపడడం వ్యర్థమే. చిన్నతనంలోనే మంచి మార్గంలో నడిపించకపోతే పెద్దవాడైన తర్వాత మంచిగా మారాలంటే రాదండి, ఖచ్చితంగా రాదు. ఎల్కేజీకి 1,00,000 ఏమండి, ఎందుకు ఎల్కేజీకి 1,00,000 రూపాయలు పెట్టి ఎందుకంటే చదివిస్తున్నారంటే, బాల్యం అనేది తెల్ల పేపర్ లాంటిది. ఏది రాస్తే అదే దాని మీద ఉంటుంది. మీరు అడ్డమైన చెత్త చెదారం నేర్పారనుకో అదే ఉంటుంది. శ్రేష్టమైన మాటలు నేర్పారు అదే ఉంటుంది. కొంతమంది చూడండి భయపడే, చిన్నపిల్లలతో ఏం మాట్లాడుతున్నావురా, ఎందుకో తెలుసా, అది ప్రింట్ అయిపోద్ది అంతే. బాల్యంలో ఏదైతే వాళ్ళు వింటారో అది ప్రింట్ అయిపోద్ది. బాల్యంలో ఏదైతే వాళ్ళు నేర్చుకుంటారో అది వాళ్ళ హృదయాన్ని ప్రభావితం చేస్తుంది. వారి జీవితాన్ని ఎటు నడిపించాలి అనేది బాల్యము మీదే ఆధారపడింది అనే విషయాన్ని జ్ఞాపకం. బాల్యం అనేది చాలా ప్రాముఖ్యమైందని బిడ్డల్ని కన్నా తల్లిదండ్రులందరికీ నేను గుర్తు చేస్తున్నాను ప్రిలారా. ఎంత శ్రేష్టమైందంటే, చాలామంది అంటారు పిల్లలు దేవుడితో సమానం, పిల్లలు దేవుడితో సమానం అంటూ ఉంటారు కదా. దేవుడితో సమానం అని చెప్పలేం, కానీ అప్పుడు ఏది నేర్పితే అది మాత్రం వాళ్ళు నమ్ముతారు. వాళ్ళు నేర్చుకునే టైంలో నేర్పకుండా, నీవు నేర్పవలసిన నువ్వు నేర్పకుండా వేరొకటి వాళ్ళు నేర్చుకున్నారంటే వాళ్ళ మీద చెడు ప్రభావాన్ని చూపిస్తుంది. చెడు ప్రభావాన్ని చూపించి ఆ చెడు ప్రభావం ఏం చేస్తుంది అంటే వాళ్ళు తప్పుడు మార్గంలోకి వెళ్ళేటట్లుగా వారిని నడిపిస్తుంది అనే సంగతి జ్ఞాపకం చేసుకోవాలి. 25వ కీర్తన 7వ వచనం కొన్ని మాటలు. నా బాల్య పాపములను నా అతిక్రమములను జ్ఞాపకము చేసుకొనము, జ్ఞాపకము చేసుకొనకము.
యెహోవా నీ కృపను బట్టి నీ దయ చొప్పున నన్ను దావీదు ప్రార్థన చేస్తున్నాడు. ఏం ప్రార్థన చేస్తున్నాడు? ప్రభువా, ఒకవేళ నా చిన్నతనంలో, నా బాల్యకాలంలో ఏదైనా ఒకవేళ పొరపాటు చేశానా, ఆ పొరపాటు నా జీవితం మీద ఒకవేళ ప్రభావం చూపించిందా, ఒక్కసారి గుర్తు చేసుకొని ఆ బాల్యకాల పాపాలను కూడా అంటే తప్పులు ఒప్పుకునేటప్పుడు చిన్ననాటి నుంచి క్లియర్ చేసుకుంటున్నాడు. ఎందుకంటే చిన్నతనము నుండి కూడా మనం నడిచే ప్రతి నడక, మనం చేసే ప్రతిదీ కూడా మన మీద ప్రభావం చూపిస్తుంది అనే సంగతి దేవుని వాక్యం మనకు బహు స్పష్టంగా చూపిస్తుంది ప్లారా. కనుక ఇంకా కింద మాటలు మనం చూద్దాం. కింద మాట నేను ముగిస్తానా?
నీ దయ చొప్పున నన్ను జ్ఞాపకంలో
నీ దయ చొప్పున నన్ను జ్ఞాపకములో ఉంచుకొనుము, యెహోవా ఉత్తముడని యథార్థవంతుడు.
యెహోవా ఉత్తముడని యథార్థవంతుడని వంతుడనై ఉన్నాడు. కావున తన మార్గములను గూర్చి ఆయన పాపులకు ఉపదేశించును.
దేవుడు కోరుకునేది ఒక్కటేనండి, నీతి మార్గాన్ని బోధించండి, మంచి మార్గాన్ని బోధించండి. చెడ్డ మాటలు చెడ్డ విత్తనాలు లాంటివి. ఆ విత్తనాలు మొలకెచ్చినాయి అంటే ఒకరోజు వాడు పెరిగి పెద్ద అయినాక చెడ్డవాడే అవుతాడు. ఏమండి, మనం చాలాసార్లు చెప్పుకున్నాం కదా, చిన్నప్పుడు సూది దొంగతనం చేశాడట. సూది దొంగతనం చేసి తీసుకొస్తే అబ్బా భలే తెచ్చావురా సూది అని పొగిడిందంట. లాగి పెట్టి వాడు కొడితే వాడు మారిపోను. చిన్నప్పుడు సూది దొంగతనం చేసి తీసుకొస్తే వాడిని మెచ్చుకుందని వాడేం చేశాడంటే గిన్నెలో ముంతలో తేటం మొదలుపెట్టాడు. ఏమండి, ఇంకా మెచ్చుకుంటు అబ్బా భలే తెచ్చాడు రా అని. చివరికి ఏమైంది, ఆ దొంగతనాలకు అలవాటు పడి బ్యాంకులకు కన్నాలేసి ఆయన తీసుకెళ్ళి జైల్లో పెట్టారు. ఏంట్రా మీ చివరి కోరిక అంటే మా అమ్మతో ఒకసారి మాట్లాడతాను అన్నాడు. చేతులు కాళ్ళు కట్టేసి ఉన్నాయి. వాళ్ళ అమ్మ రా మా చెవులో చెబుతాను రా అని దగ్గరికి పిలిచి చెవు కొరికేసాడట. ఏంట్రా ఆయన చెవు కొరికేవంటే, సూది దొంగతనం చేసినప్పుడే నువ్వు నన్ను కొట్టేసి ఉంటే నేను ఈ స్థితికి వస్తానా? నీ పిల్లలు చెడ్డవారు అయ్యారా, దానికి కారణం నువ్వే. వారి బాల్యాన్ని నువ్వు జాగ్రత్తగా కాపాడుకోలేకపోయావు. ఇందాక బాబు చెప్పినట్లుగా మొక్కప్పుడే ఎక్కడ కావాలంటే అక్కడ తీసి, ఎక్కడ కావాలంటే అక్కడ తీసి నాటుకోవచ్చు. మానైన తర్వాత దాన్ని కదపలేము ఇంకా. ఏమండి, వాడు అల్లరి పెడతా ఉంటే నేను అడిగాను అలా, మామ కొద్దిగా భయం చెప్పమ్మా పిల్లోడికి, ఏంటి అలా వదిలేసావంటే, చిన్న పిల్లోడు కదండి పోనేండి పాస్టర్ గారు, చిన్న పిల్లోడు కదా పోనేండి పాస్టర్ గారు. పెద్ద అయినాక మళ్ళీ నేనే చెప్పా, పెద్ద చెప్పమ్మా పిల్లోడికి అంటే, ఇప్పుడు పెద్దోడు అయిపోయాడండి, ఇప్పుడు మనం ఏమి చిన్నోడప్పుడు చెప్పే టైంలో గాలికి వదిలేసి, నేర్పే టైంలో గాలికి వదిలేసి, చిన్నప్పుడు వాడిని గాలికి వదిలేసి పెద్దయినాక మంచితనం రావాలంటే ఎక్కడి నుంచి వస్తుందండి? దావీదు బాల్యం సరిగా ఉంది కాబట్టే దావీదు పెద్దవాడైనప్పుడు అనేకులకు ఆశీర్వాదకరంగా మారాడు. యోసేపు యొక్క బాల్యం పరిశుద్ధమైనదిగా ఉన్నది కాబట్టే అతడు పెద్దవాడైనప్పుడు అనేకులకు ఆశీర్వాదకరంగా మారాడు. ఒక మాట చూపించి నేను ముగిస్తాను. ప్రసంగి గ్రంథం 12వ అధ్యాయం 2వ వచనంలో ఒక మాట చదువుదాం చూడండి. పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో నుండి ప్రసంగి గ్రంథం 12వ అధ్యాయం 2వ వచనం. త్వర త్వరగా
తేజస్సునకు సూర్యచంద్ర నక్షత్రములను,
12వ అధ్యాయమేనా? 2వ వచనం చదువునాను.
అదే తేజస్సునకును సూర్యచంద్ర నక్షత్రములకును చీకటి కమ్మకముందే, వాన వెలిసిన తరువాత మేఘములు మరలా రాకముందే నీ బాల్య దినములందే
చీకటి కమ్మక ముందే వాన వెలిసిన తర్వాత నీ బాల్య దినములయందే,
సృష్టికర్తను స్మరణకు తెచ్చుకొనుము.
నీ బాల్య దినములయందే నీ సృష్టికర్తను స్మరణకు తెచ్చుకొనుము.
ఆ దినమున ఇంటి కావలి వారు
చాలు చాలు చాలు. చదవబడినటువంటి ఈ వాక్య భాగంలో ఎవరైనా ఇప్పుడు లోకాన్ని బట్టి మనం చూస్తున్నాం కదా, ఎవరైనా బాల్యాన్ని మీరు జాగ్రత్తగా కాపాడకపోతే మీరు ఏదనుకుంటున్నారో అది మీ పిల్లల ద్వారా మీరు చేయలేరు. బాల్యంలో మీరు చాలా జాగ్రత్తగా బంగారం దాచిపెట్టినట్టు దాచిపెట్టాలి పిల్లల్ని. లేకపోతే లోకమంతా చెడిపోయి ఉందండి. <laughs> స్కూల్కి వెళ్ళి 1,00,000 రూపాయలు ఫీజులు కట్టి ఏబిసిడీలు నేర్పిస్తున్నారు, కానీ అబద్ధాలు నేర్పడానికి ఏ స్కూల్కి వెళ్ళాల్సిన అవసరం లేదండి. బూతులు నేర్పడానికి ఏ స్కూల్కి వెళ్ళాల్సిన అవసరం లేదు. లోకంలో ఉన్నదంతా అదే. అది అంటకుండా, లోక మాలిన్యం అంటకుండా, చెడుతనం అంటకుండా పెంచకపోతే నీ బిడ్డలను బట్టి నీకు వచ్చేది నవ్వు కాదు, సంతోషం కాదు, ఏడుపు దుఃఖమే మిగులుతుంది. కాబట్టి దావీదు ప్రార్థన చేస్తున్నాడు. బాల్యం నుండి దేవుని యందు భయభక్తులు కలిగిన ఉన్నాడు కనుకనే 12 ఏళ్ల బాలుడుగా ఉన్నప్పుడు రాజు అవటానికి దేవుడు అతన్ని అభిషేకించాడంటే ఎంత మంచిగా పెరిగాడు ఒకసారి మనం ఆలోచన చేద్దాం. మీరు చూస్తే ఎవరు ప్రసంగాలు చేసినా, ఏ పాస్టర్ గారు ప్రసంగం చేసినా దావీదు పేరు చెప్పకుండా ప్రసంగం చేయరు. ఎందుకు చెప్పండి? ఎందుకు అంటే అతని జీవితం బాల్యం నుండి సరిగ్గా ఉంది కనుక అతని దగ్గర నేర్చుకోవాల్సిన విషయాలు చాలా ఉన్నాయి. కాబట్టి అనేక మంది బోధకులు మరి అతని జీవితాన్ని గుర్తు చేస్తూ ఉంటారు. కాబట్టి ఈరోజు దేవుడు మాటలు వింటున్నటువంటి మనం కూడా ఒకసారి ఆలోచన చేద్దాం. నీ బాల్యం చెడిపోయిందా? నీ పిల్లల బాల్యమైనా పాడవకుండా జాగ్రత్తగా కాపాడుకో. నీ పిల్లలకి చెత్త చెదారం అదేమి కూడా నేర్పవద్దు. నీ పిల్లలకి పోకిరి మాటలు, సరసాలు, వ్యర్థమైన అసలు పిల్లలు దరిదాపులకే రానియొద్దు. పిల్లలు దరిదాపులు, ఆటోలో వెళ్తున్నా నేను, ఒక మాట చెప్పి ముగిస్తాను. ఆటోలో చిన్న పిల్ల అండి, ఇంత పిల్ల ఆ పిల్లని మధ్యలో కూర్చోబెట్టుకుని ఇద్దరు అమ్మలు, ఇద్దరు తల్లులు, మహాతల్లులు, మామేం చేసుకోవే, నువ్వు మామేం చేసుకో అని అంటుంది ఒక అమ్మ. ఆ పిల్లని నేను చేసుకో, ఆ చేసుకోవడం అంటే ఏంటో కూడా ఆ పిల్లకి తెలియదు. చేసుకోదు ఇది, మా సొమ్మంతా తింటది కానీ చేసుకోదు ఇది అని వాళ్ళు ఎప్పుడు ప్లాన్ వేసారు? 5 ఏళ్ళు కూడా లేవు ఆ పిల్లకి, అప్పుడే ప్లాన్ వేసారండి. ఆడపిల్ల పుట్టింది, మగోడు అనుకున్నాం, ఆడది పుట్టింది మా సొమ్ము తినటానికి. ఆ పిల్లకి అవే అండి నేర్పేది, ఆ పిల్లకి అవే నేర్పేది. నేను ఒక సంబంధం, పెళ్లి సంబంధం చూశాను ఒక అమ్మాయికి. ఆ అమ్మాయి జీతం 1,00,000, అమ్మాయికి జీతం 1,00,000 రూపాయలు, అమ్మాయికి జీతం 1,00,000 అండి. అబ్బాయిలు నాకు ఫోన్ చేసి, పాస్టర్ గారు ఈ సంబంధం అయ్యేట అమ్మాయి చేసుకుంటుందండి నన్ను అసలుకి అని అడగటం. అబ్బాయిలకి 60,000 70,000 జీతం, అమ్మాయికి 1,00,000. ఆ అమ్మాయి పెళ్లి చూపులో చెబుతుంది, మా ఇంటికి సగం జీతం పంపిస్తా అలాగైతేనే. వాళ్ళు అలాగే అంటున్నారు. ఇదివరకే లాగలేదండి ఇప్పుడు కాలం. అబ్బాయిలే భయపడేటట్లుగా అమ్మాయిలు పెంచుతున్నారు. ఆమేన్. ఎవరినన్నా కదుపు, బీటెక్లు, ఎంటెక్లు, ఇంజనీర్లు, డిగ్రీలు, డాక్టర్లు. ఇప్పుడు పిల్లల విలువ తెలిసింది, బాల్యం విలువ తెలిసింది అందరికీ. చాలా జాగ్రత్తగా, ఎంత ఖర్చు అయినా పర్వాలేదు, చాలా జాగ్రత్తగా పెంచుతున్నారు. బాల్యం అంతా పాడైపోయినాక నా పిల్లోడు కూడా అలాగైతే బాగుండు, నా కూతురు కూడా ఇలాగైతే బాగుండు అని నువ్వు బతికినంతకాలం ఏడిసినా ఏం ప్రయోజనం ఉండదు అనే సంగతి జ్ఞాపకం చేసుకొని బాల్యములోనే, బాల్యం అనేది పవిత్రమైనది, నేర్చుకునే వయసు. అప్పుడు నువ్వు కళ్ళు మూసుకొని కూర్చుంటే తర్వాత నువ్వు ఎంత ఏడ్చినా ప్రయోజనం ఉండదు. మన ముందు నడిచిన భక్తులు వారు ప్రార్థిస్తున్నారు, ప్రభువా నేనేమన్నా పొరపాటు చేశానా, అయితే ఒక్కసారి నా బాల్య దినాల నుంచి చెక్ చేయి నాయనా, నేను ఎలా ఉన్నానో అని ప్రార్థన చేస్తున్నాడు. అంటే చూడండి, వాళ్ళు ఎంత దేవుని ఎదుట ఎంత యథార్థంగా వారిని వారు సిద్ధపరచుకుంటున్నారు. ఏమండి, అసలు నువ్వు ఎలా పాడైపోయావో నీకే తెలీదు, ఇంకా నీ పిల్లల గురించి ఇంకేం నీకు శ్రద్ధ ఉంటుంది? ఏమండి, లోకాన్ని చూసి మనుషులు మారుతున్నారు. మంచి మార్గంలో మనం నడిచినప్పుడు, మన పిల్లలు నడిచినప్పుడు ఆ కుటుంబం సంతోషకరంగా మారుతుంది. ఆమేన్. అటు కృపదేవుడు ప్రతి ఒక్కరికి అనుగ్రహించునుగాక. ప్రార్థన చేద్దాం.